ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మసూద్ అజహర్, జైషే మహమ్మద్ చీఫ్, తన ఫ్యామిలీ మెంబర్స్ పద్నాలుగు మందిని కోల్పోవడం జరిగింది పహల్గాం దాడికి ప్రతీకార చర్యగా భారత్ ఆర్మీ చేపట్టినటువంటి ఈ స్ట్రైక్లో. అయితే దీనికి ప్రతీకార చర్య తప్పకుండా ఉంటుందంటూ ఒక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధాని మోడీకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. చనిపోయిన నా కుటుంబ సభ్యులందరూ స్వర్గానికి వెళ్తారు, అల్లాని చేరుకుంటారు, అల్లా మమ్మల్ని ఆదేశించడం జరిగింది, ప్రతి ఒక్క శత్రు రక్తం కళ్ళ చూడకుండా మేము ఈ భూమిని వేయడమంటూ మసూద్ అజహర్ తన లేఖలో పేర్కొనడం జరిగింది. ఈ లేఖ గురించి విశ్లేషణ తీసుకుందాం. అసలు ఆ లేఖ వెనుక ఉద్దేశం ఏంటి, మళ్ళీ ప్రతీకార చర్యగా ఈ మసూద్ అజహర్ అనే వ్యక్తి ఎలాంటి ప్లాన్లు చేసే అవకాశం ఉంది, భారత్ దాన్ని ఎలా తిప్పికొట్టబోతుంది, విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు, సోషల్ యాక్టివిస్ట్, ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
మసూద్ అజహర్ గతంలో అనేక ఉగ్రదాడులు, పార్లమెంటుపై దాడి, పుల్వామా దాడి, ఇప్పుడు పహల్గాం దాడి, దీని వెనుక వాళ్ళ ఉగ్రవాద సంస్థలు వారు ఆత్మాహుతి చేసుకునేలాగా ప్రేరేపించి పంపిన వ్యక్తులే దీని వెనుకున్నారు. సో అలాంటి వ్యక్తికి కుటుంబానికి సంబంధించినటువంటి పద్నాలుగు మంది ఈరోజు ఈ భారత ఆర్మీ చేపట్టిన ఈ స్ట్రైక్లో చనిపోవడం జరిగింది. దానికి ప్రతీకార చర్యగా ఒక లీక్ ఒక లేఖనైతే రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధాని మోడీని టార్గెట్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడాలి లేఖని?
పహల్గామ్ దాడి జరిగినప్పుడు ఒక వీడియో రిలీజ్ అయింది. ఒక అతను ఇట్లా జిప్ లైన్లో ఇట్లా పట్టుకొని వెళ్తున్నాడు.
ఎస్,
వెళ్తున్నప్పుడు అక్కడ ఆ టెర్రరిస్టులకి కోఆపరేట్ చేసిన ఒక వ్యక్తి తను వదిలినప్పుడు ఏమన్నాడు?
అల్లాహు అక్బర్ అన్నాడు.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అన్న అంటున్న టైంలో అక్కడ తప్ప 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 ఇదే సౌండ్ నిన్న మన మిస్సైల్ వెళ్ళి అక్కడ కొట్టినప్పుడు మీరు విన్నారా?
అవును, గన్ షాట్స్.
ఆ వీడియో చూసారా?
ఎస్, చూసాను చూసాను.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ విన్నారా?
ఎస్,
సో అంటే అల్లా ఉన్నాడు. ఇక్కడ ఆ సౌండ్ వినబడినప్పుడు ఎవరైతే అన్యాయం చేశారన్నారో మళ్ళీ అదే సౌండ్ అక్కడ వినబడింది.
ఓకే,
సో అల్లా ఉన్నాడు, అల్లా విన్నాడు, అందుకే అది జరిగింది.
ఓకే.
ఇక లేఖలది ఏముంది, వంద వంద రాసుకోవచ్చు. అతను ప్రతీకారం రగిలించడం అనేది ఒక రకంగా నేను మంచిగా చూస్తాను. ఎందుకంటే ఇది ఇప్పుడు చల్లబడిపోయింది అనుకోండి, మన వాళ్ళు కొంచెం మెతకబడి తగ్గారనుకోండి, శాంతి శాంతి అని చెప్పి సరే కొన్నాళ్ళు కామ్గా ఉండి మళ్ళీ ఈ మసూద్ అజహర్ ఏం చచ్చిపోలేదు కదా, వాడు బతికే ఉన్నాడు కదా, వాడు కాకపోతే వాడు ఇంకో పిల్లలు ఇంకో వాడు పిల్లపాములు బోల్డు మంది తయారవుతారు.
బతికే ఉన్నాడు.
వీళ్ళకి అసలు స్కోపే లేకుండా చేయాలనేది కదా నా పాయింట్. వీళ్ళకి స్కోప్ లేకుండా చేయాలంటే పిఓకే మనం తీసుకోవాలి, వీళ్ళు ఇలా రగిల్చాలి. మన భారత ప్రభుత్వానికి అర్థం కావాల్సింది ఏంటంటే, ఏదో ఒక దాడి చేసేస్తే ఇది అయిపోతుంది అనుకుంటే ఇప్పుడే అయిపోవాలి కదా. పుల్వామా అటాక్ మనం రిటాలియేట్ చేసినప్పుడు, మన సర్జికల్ స్ట్రై స్ట్రైక్ చేసిన తర్వాత కూడా ఎందుకు జరుగుతున్నాయి ఇవి? ఎందుకంటే పీఓకే వాళ్ళ అధీనంలో ఉంది కాబట్టి. అది మనకి రానంత కాలం మన మెడ మీద కత్తున్నట్టే.
యాక్చువల్గా మీరు చెప్పింది భవిష్యత్తులో జరగబోతా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రెసిషన్ స్ట్రైక్స్ తర్వాత భారత ఆర్మీ నుంచి వచ్చిన ఒకటి ప్రకటన, జస్ట్ ఇది ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మీరు చెప్పినట్టు కాశ్మీర్నే హస్తగతం చేసుకునే ఆ చర్యలే ముందు ముందు ఉండబోతున్నాయి అనే విధంగా తెలుస్తుంది.
ఇప్పుడు మనం పెద్ద ఎక్కువ చేయక్కర్లేదు, కానీ జస్ట్ అక్కడ నించుంటే చాలు. కొన్ని కొన్నిసార్లు మనం లిటరల్లీ దిగి ఏం చేయకుండా అక్కడ నించుంటే కూడా పనులు అయిపోతుంటాయి. ఇప్పుడు ఆర్మీ వెనక్కి తగ్గద్దు, ఏ పొజిషన్లో అయితే అలాగే ఉండాలి. అప్పుడప్పుడు ఇటువంటి అమ్మో వీడేదో చేసేస్తాడు అనే అటెన్షన్లో వాళ్ళు రెప్ప వేయకుండా అక్కడ పహారా కాస్తూనే ఉండాలి.
ఓకే.
ఎవరు? ఈ పాకిస్తానీ సోల్జర్స్ అందరూ కూడా. వాళ్ళు ఈ బార్డర్ దగ్గర ఉన్నంత కాలం అక్కడ ఖాళీ అయిపోతాయి. ఎక్కడ? ఆఫ్ఘనిస్తాన్ బార్డరు, బెలూచిస్తాన్ బార్డరు, ఇలా ఉండండి. వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారో ఉండేవండి, అక్కడే ఉండండి. ఈ లోపల అక్కడి నుంచి మొత్తం కొట్టుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ మీకు తెలుసో లేదో, బెలూచిస్తాన్లో కొన్ని Provinces ఒకటి రెండు మూడు ఆల్రెడీ వాళ్ళు సొంతం చేసుకున్నారు.
Liberation army. ఓకే.
పాకిస్తాన్ వాళ్ళు తరిమేశారు అక్కడి నుంచి, వాళ్ళు జెండాలు నాటేసుకున్నారు అక్కడ. పోలీస్ స్టేషన్స్ వీళ్ళందరూ గవర్నమెంట్ మార్చేశారు అక్కడ. లిటరల్లీ that is Balochistan, ఇక్కడ మీకు నో రైట్స్ అని చెప్పి. ఇది ఇంకొన్నాళ్ళు జరగాలి, వాళ్ళకి అలవాటు అవ్వాలి. బెలూచిస్తాన్ వేరే దేశము అనే విషయం పాకిస్తాన్ వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఓకే.
ఇది ఇక్కడ కాకుండా ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఎవరైతే పష్తూన్స్ ఇది మా రాజ్యం మా దేశం అని చెప్పి, ఇప్పుడు Khyber Pakhtunkhwa is almost Afghanistan.
Okay.
ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబన్సే ఇప్పుడు ఆ టీడీపీ పార్టీ తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఫుల్ సహకారాలు అందిస్తున్నారు. సో ఇది లిటరలీ ఆఫ్ఘనిస్తాన్గానే మనం భావించవచ్చు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ మిలిటరీ పప్పులు కూడా ఒకట్లా మనకి వాళ్ళకి ఉన్నంత స్ట్రిక్ట్ బార్డర్ కూడా వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య లేదు. సో ఒక ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఒక బెలూచిస్తాన్, ఇవి రెండు ఫస్ట్ సపరేట్ చేయాలి మనం. సింధు దేశం కూడా సపరేట్కి రెడీగా ఉంది, ఏది పాకిస్తాన్లో ఉన్న సింధు.
ఓకే.
బట్ దానికి కొంత టైం పడుతుంది. దాంట్లో ఇంకా అంత రెబల్ రెబల్ ఉంది, కానీ అక్కడ ఉన్న జియోగ్రఫికల్ నేపథ్యంలో మిలిటరీ చాలా ఈజీగా వెళ్ళగలుగుతుంది అక్కడికి.
ఓకే.
సో కాబట్టి అక్కడ కొంత టైం పడుతుంది. బట్ ఈ రెండింటిని మనం కనుక సపరేట్ చేయగలిగితే, సపరేట్ చేయడం అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక మంచి మూమెంట్ నడుస్తుంది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేది నాకు question. This is the weakest time Pakistan has ever been in this all time అనమాట.
ఓకే.
ఇంత వీక్గా పాకిస్తాన్ ఎప్పుడు లేదు. ఈ ఆపర్చునిటీని మనం తీసుకొని మనం కనుక చేసి బంగ్లాదేశ్ని ముక్కలు చేసినట్టే ఒక బెలూచిస్తాన్ని, ఒక ఖైబర్ పఖ్తూన్ఖ్వాని రెండు ముక్కలు చేసి వాళ్ళకి చూపించాలి. అండ్ ఇంకొకటి, చేసే ముందో లేకపోతే తర్వాత ఎప్పుడైతే ఇండియా మేము బెలూచిస్తాన్ని సపరేట్ దేశంగా గుర్తిస్తున్నాం అని ఎందుకు చెప్పట్లేదు? చెప్పాలి.
ఓకే.
అలాగే ఖైబర్ పఖ్తూన్ఖ్వాను కూడా మేము సపరేట్ దేశంగా గుర్తిస్తున్నాం, లేకపోతే దీన్ని ఆఫ్ఘనిస్తాన్ పార్ట్గా మనం గుర్తిస్తున్నాం అని మనం చెప్పేయచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే మనం మన పిఓకే, మన కాశ్మీర్ ఏదైతే పార్ట్ ఉందో వాడు ఆక్రమించుకొని నాది నాది అని చెప్పి వాడు మ్యాప్ వేసుకొని చెప్తున్నప్పుడు,
అంటే ఇక్కడ అంతర్జాతీయంగా దేశ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడం ఏ దేశం సామాన్యంగా అయితే అంటే వాళ్ళ అంతర్గత పోరులో ఏ దేశం జోక్యం చేసుకోదు. ఇక్కడ మనం ఎందుకు కలగజేసుకోవాల్సి వస్తుంది పాకిస్తాన్ అంటే, మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనది కావాలని చెప్పేసి పోరాటం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. కానీ ఈ నేపథ్యంలోనే అక్కడ ఉగ్రవాద సంస్థలు ఎక్కువైపోయి ఆ ఉగ్రదాడులు భారతదేశాన్ని ఎఫెక్ట్ చేస్తున్న ఇంపాక్ట్ మన భారతదేశ ఆర్థిక వృద్ధిపైన పడుతుంది. కాబట్టి మన దేశం ఆ పిఓకే వరకు స్పందించచ్చేమో, మరి పాక్ అంతర్గతంగా ఎలా స్పందించాలి?
అదే అంటాను. ఇప్పుడు పాకిస్తాన్ దీంట్లో మీరు ఇజ్రాయెల్ని మేము దేశంగా గుర్తించట్లేదు అని చెప్తారు.
ఓకే.
ఎందుకు చెప్తారు వాళ్ళు?
వాళ్ళకి
అలాగే ఇజ్రాయెల్ వాళ్ళు పాకిస్తాన్ పాస్పోర్ట్ వ్యాలిడ్ కాదని ఇప్పటికీ చెప్తారు. వాళ్ళు మేము దీని దేశానికి కూడా అంటే వాళ్ళు ఒకళ్ళు ఒక మాట అనడం వల్ల ఏమైపోదు, కానీ దాని ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బెలూచిస్తాన్ని మేము సపరేట్ దేశంగా గుర్తిస్తున్నాం అనే విషయాన్ని మనం చేయాలి.
ఓకే.
దీన్ని భారత్తో పాటు ఎవరైతే సమర్థిస్తారో వాళ్ళందరూ ముందుకు రండి అని యూఎన్లో ఒక రెజల్యూషన్ తీసుకురావాలి. బెలూచిస్తాన్ సపరేట్ దేశం అని ఓ యాభై కంట్రీస్ చెప్పేసాయి అనుకోండి, That's it.
ఓకే.
వాళ్ళు ఆల్రెడీ టెరిటరీ వేసేసుకున్నారు, వాళ్ళకు రాజ్యాంగం, వాళ్ళకు ఒక గవర్నమెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో వచ్చేసినట్టే రావాలి, మనం తీసుకురావాలి. అది అక్కడ ఉన్న ప్రజల ఆకాంక్ష. అది ఎంతమంది వాళ్ళని చంపుతున్నారు, అక్కడ చంపుకొని తింటున్నారు, వాళ్ళైనా మనుషులే కదా. ఇప్పుడు ఇలా నువ్వు తరతరాలుగా టెర్రరిజం చేస్తూనే ఉన్నావు, చేస్తూనే ఉన్నావు. మనం ఏం చేస్తున్నాం? ఏదో ఒక దాడి చేసి వచ్చేస్తున్నాం. ఇది ఓన్లీ మిలిటరీ సర్జికల్ స్ట్రైక్సే చేస్తున్నాం, పొలిటికల్గా మనం కొట్టట్లా. ఇది పాలిటిక్స్, ఇది పాలిటిక్స్. ఇలా చేయాలి. మనం బెలూచిస్తాన్ని సపరేట్ దేశంగా ప్రకటించడం ఆ దమ్ముందా?
ఓకే. ఇక్కడ ఇందాక మీరు ఒక మాట అన్నారు, అల్లా ఉన్నాడు, అల్లా విన్నాడు, అందుకే అది జరిగిందని చెప్పేసి మీరు ఒక మాట అన్నారు. మరి మసూద్ కూడా అదే చెప్తున్నాడు, అల్లా ఉన్నాడు, అల్లా దగ్గరికే వెళ్ళారు నా కుటుంబ సభ్యులు, అల్లా మమ్మల్ని ఆదేశించాడు, ప్రతీకార చర్య ఉండబోతోంది, ప్రతి శత్రువు రక్తం చిందిస్తామే అని చెప్పి చెప్తున్నాడు. మరి ప్రతీకార చర్యకే దిగితే భారత్ ప్రతిస్పందన ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అసలు అక్కడ వరకు వస్తుంది అంత ఛాన్స్ ఉంది అనుకోవచ్చా మళ్ళీ?
రైట్, ఈ ఈ ప్రకటనని కొంచెం సీరియస్గానే తీసుకోవాలి మన దేశ ప్రభుత్వం. అండ్ ఖచ్చితంగా ఇక్కడతో అయిపోయింది అనుకుంటే పొరపాటు. ఆ మసూదు మసూద్తో వెనకాల ఎవరున్నారు వాళ్ళందరి సంగతి కూడా ఇదే టైప్లో అయిపోతే తప్ప మనం విశ్రమించలేం. ఎందుకంటే వీడు ఖచ్చితంగా మళ్ళీ దుమారాన్ని పోగు చేస్తాడు ఖచ్చితంగా.
ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్ పాలిటిక్స్ పరిస్థితి ఏంటి? ఈయన ఎవరో ఈ చీఫ్ ఎవరైతే ఉన్నాడో వాడు ఇంకో మూడేళ్ళు ఉందాం అనుకుంటున్నాడు.
మునీర్.
అండ్ అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ మీద అసలు చీ వేస్ట్ అది ఇదని వచ్చేస్తుంది. మనం ఏది చేయకపోతే, ఏదో ఒకటి చేయకపోతే, ఇప్పుడు ఇండియాకి ఏదో రకంగా మనం గిచ్చకపోతే మన రాజకీయ ఉనికి కరువైపోతుంది అనుకునే స్టేజ్లో వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక చర్యకి దిగుతారు. కాకపోతే మనం విజిలెంట్గా లేకపోతే దెబ్బతింటాం.
ఓకే.
అండ్ వాళ్ళు దిగేలోపే మనం దీన్ని సాఫ్ చేసుకోవాలి. వాళ్ళు దిగడానికి ఆస్కారం లేకుండా ఫుల్ ప్రూఫ్గా మన దేశం చేసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడుంది. అది.
నిన్న జరిగినటువంటి అంటే భారత ఆర్మీ చేపట్టినటువంటి ఈ స్ట్రైక్స్లో మసూద్ అజహర్ కూడా హతమయ్యాడు అని వార్తలు వస్తే యావత్ భారతదేశమే సంతోషించింది. కానీ ఉన్నపాటుగా అతను ఒక లేఖ రిలీజ్ చేయడం, ఇండియన్ గవర్నమెంట్కి ప్రతి ఇండియన్కి వార్నింగ్ ఇస్తూ ఆ లేఖలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఎట్టకేలకు అతి త్వరలోనే ఈ ఉగ్రవాద సంస్థలతో పాటు ఉగ్రవాద మూలాలను కూడా పెకిలించి వేయాలని ఖచ్చితంగా కోరుకుందాం. Thank you sir.